Question news channel వ్యూవర్స్కి స్వాగతం. ఈరోజు క్వశ్చన్ న్యూస్ బులెటిన్లోని ప్రధాన అంశాలు. స్పీకర్ పదవి చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా విశాఖ జిల్లాకు చేరుకున్న చింతకాయల అయ్యన్న పాత్రుడు ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ఆయనకు పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. స్వాగతం పలికిన వారిలో ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీశ్వరరావు తదితరులు ఉన్నారు.
చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, ఆ రోజు ఎన్టీ రామారావు గారి ఆశీర్వాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పటి నుంచి అనేక పదవులు చేశాను. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పిలిపించి సభాపతిగా నన్ను నియమించే సంగతి మీ అందరికీ తెలుసు. ఇది చాలా ఇంపార్టెంట్ పోస్ట్ ఇది రాజ్యాంగపరంగా. అటువంటి స్థానంలో నన్ను కూర్చోబెట్టి గౌరవించారు. నన్నే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలను గౌరవించారు. అంచేత నాకు ఈ పదవి కాదు, ఇది నా బాధ్యతని భావిస్తాను నేను. ఇవాళ రాష్ట్రం నష్టపోయిన రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం మేము అందరూ ప్రయత్నం చేస్తాం. అలాగే అమ్మవారి టెంపుల్ చంద్రబాబు నాయుడు టైంలోనే శాంక్షన్ అయింది, మీ అందరికీ తెలుసు. ఆ ఐదు సంవత్సరాలు అలాగే నడుస్తూనే ఉంది. మళ్ళీ చంద్రబాబు గారు వచ్చారు, చంద్రబాబు గారి చేతుల మీద ఓపెనింగ్ జరుగుతుంది. ఈ అమ్మవారి ఆశీస్సులు మన అందరికీ ఉండాలని, ఉత్తరాంధ్ర జిల్లా మీద, రాష్ట్రం మీద ఉండాలని, అలాగే ఈ సభని హుందాగా నడిపించే స్థైర్యాన్ని, ధైర్యాన్ని, ఆశీర్వాదాన్ని అమ్మవారు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఇదే ఆయన మొత్తం అకాడమిక్ కెరియర్. ఆ తర్వాత వరంగల్లో అత్యంత సాధారణమైన రాజకీయ జీవితం ప్రారంభించి రాష్ట్ర మంత్రిగా ఆనాడు ఉన్న కాసు బ్రహ్మానంద రెడ్డి అనండి, తర్వాత వారి ఆ టైంలో మంత్రిగా చేసి డెబ్భై ఒకటి డెబ్బై రెండు ప్రాంతంలో మేము టెన్త్ క్లాస్ స్టూడెంట్స్. ఆ టైంలో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండేది. జయాంధ్ర మూమెంట్ ఎందుకు వచ్చిందంటే అటు తెలంగాణ బాగుపడ్డానికో ఇటు జయాంధ్ర బాగుపడ్డానికో కమ్మవాళ్ళు రెడ్లు తగులాడుకుని ఒక బ్రాహ్మణుడు ఉండడం ఏమిటి, అని ముందు దాన్ని దించేయాలి అని చెప్పేసి ఆనాడు జయాంధ్ర మూమెంట్ ఎందుకు చల్లారిపోయింది అంటే పివి నరసింహారావు గారిని దించడం అయిపోయింది కనుక వాళ్ళకి కావాల్సింది అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఎవరెవరు వచ్చారో ఏమిటి చేశారో మనకు అన్నీ తెలుసు. ఆనాడే భూ సంస్కరణలు ప్రవేశపెట్టిన వ్యక్తి, అదే కమ్మవారి కోపం.
ఇవన్నీ గిడుగు సీతాపతి గారి పుస్తకం హాఫ్ అన్ ఇయర్ అని చెప్పేసి శారదా లైబ్రరీలో దొరుకుతుంది, చదవండి. అందులో ఆమూలాగ్రం రాశారు ఆ గిడుగు సీతాపతి. ఆయన గిడుగు రామమూర్తి పంతులు గారికి దగ్గర సమీప బంధువు, చాలా బాగా రాశారు. అది అయిపోయింది. ఇందిరాగాంధీ ఇవన్నీ గమనించి మీరు కేంద్రానికి రండి అని చెప్పి ఆవిడ ఆయన కేంద్రానికి తీసుకురావడం, వెళ్ళడం వెళ్ళడం కేంద్రంలో ఆయన విదేశాంగ శాఖ, ఆ తర్వాత మానవ వనరుల శాఖ, ఇవన్నీ ఇవ్వడం. ఇంచుమించు ఇందిరాగాంధీ దక్షిణాదిని ఎక్కువ నమ్మినది ఎవరైనా ఉంటే పివి నరసింహారావు గారు, ఆ తర్వాత ద్రోణంరాజు సత్యనారాయణ గారు. ఇద్దరితో కూడా మన దత్తు గారికి బాగా సాన్నిహిత్యం ఉంది. అంతవరకు ఇక్కడ ఆసీనులైన వాళ్ళు ఆయనకి బాగా తెలుసు, మనంతా వినడమే. ఈ మానవ వనరుల అభివృద్ధి టైంలోనే అసలు దేశంలో ఇంతమంది యువతరం వస్తున్నారు, వీళ్ళకి ఏ